Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గంలో జరిగిన గ్రామ సభలలో పాల్గొన్న దర్శి నియోజకవర్గం టిడిపి ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి మొట్టమొదటగా ముండ్లమూరు మండలం పురిమెట్ల గ్రామం గ్రామ సభలో, తాళ్ళూరు మండలం గంగవరం గ్రామ సభలో, దర్శి మండలం కొత్తపల్లి గ్రామ సభలో కార్యక్రమంలో పాల్గొన్న దర్శి నియోజకవర్గం టిడిపి ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి వారితో పాటు ఎంపీడీఓలు, పంచాయతీ అధికారులు, సచివాలయం అధికారులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం లక్ష్మి మాట్లాడుతూ పల్లెల ప్రగతి గ్రామ సభతోనే సాధ్యమని గొట్టిపాటి లక్ష్మి వివరించారు. గ్రామాభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పరుగులు తీస్తుందని వివరించారు. దర్శి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, గ్రామీణాభివృద్ధి శాఖ మాత్యులు, గ్రామ సభల ఆలోచన స్ఫూర్తిదాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు శుక్రవారం జరిగిన గ్రామ సభలలో దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి పాల్గొని మాట్లాడారు.
పంచాయతీరాజ్ వ్యవస్థ, సర్పంచ్ వ్యవస్థ బలోపేతం చేయాలి. ప్రజలందరూ మీకు గ్రామాభివృద్ధి పనులు ఏమేమి ఉన్నాయో అధికారులతో డిస్కస్ చేసుకొని ఒక తీర్మానం ఏర్పాటు చేసుకొని ప్రణాళిక ప్రకారం ముందు ఏది ఇంపార్టెంట్ ప్రయారిటీ ప్రకారం మనం ఒక్కొక్కటిగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దాం. మన కేటాయించిన నిధులను సద్వినియోగం చేసుకుంటూ ఇప్పుడు ఇంటికి ఎల్పిజి కనెక్షన్స్ అవనివ్వండి, తాగునీరు కనెక్షన్స్, విద్యుత్ కనెక్షన్, మరుగుదొడ్ల వ్యవస్థ, అట్లనే గ్రామాల్లో ఉన్న ఉమ్మడి సమస్యలు, రోడ్స్, సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, స్ట్రీట్ లైట్లు, ఘనద్రవ్య నిర్వహణ, పదిహేడు వేల సీసీ రోడ్లు కిలో పదిహేడు వేల కిలోమీటర్లు సీసీ రోడ్ల నిర్మాణం, అట్లాగే పదివేల కిలోమీటర్ల డ్రైన్స్ నిర్మాణం చేయబోతున్నారు. మనకి ఉపాధి హామీ పథకం కింద ముప్పై నాలుగు లక్షల కుటుంబాలు ఉపాధి పొందబోతున్నారు. ప్రజలకు, మహిళలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇవాళ దేశంలో ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకేసారి గ్రామ సభలు నిర్వహించడం అనేది ఒక మహాకార్యం. ముందుగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ మహాకార్యానికి శ్రీకారం చుట్టిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరపున ధన్యవాదాలు. మన గ్రామాల్ని మనమే పరిపాలించుకునే విధంగా మన పంచాయతీ మన సాధికారత అనే నినాదంతో ప్రజలందరూ మన గ్రామంలో ఎలాంటి అభివృద్ధి పనులు అవసరము, ఎలాంటి పనులు అవసరము అనే ఈ ప్రోగ్రాంలో అందరూ కలిసి నిర్ణ నిర్ణయం తీసుకొని తీర్మానాలు తయారు చేసుకుంటే, ముఖ్యంగా ఇంటికి విద్యుత్ కనెక్షన్లు, గ్యాస్ కనెక్షను, తాగునీటి సరఫరా, అట్లాగే ఉమ్మడి అవసరాలు గ్రామానికి సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, ఘనద్రవ వ్యర్థ నిర్వహణ, స్ట్రీట్ లైట్లు, ఇంకా మనం గ్రామాల గ్రామాలకి అంతర్గత రోడ్లు, లింక్ రోడ్లు, ఇలాంటి సదుపాయాల గురించి అందరూ తీర్మానం చేసుకొని మన గ్రామ అభివృద్ధి కోసం కృషి చేద్దాము.